సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ముందు వీడియోస్లో సింహరాశి గురించి చెప్పుకున్నాం. అందులో స్త్రీలు పురుషులు ఇద్దరినీ కలిపి చెప్పుకున్నాం. ఈ వీడియోలో ప్రత్యేకించి సింహరాశిలో జన్మించిన స్త్రీలు ఎలా ఉంటారు, వారి పుట్టినింట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, మెట్టినింట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, వారి స్వభావం ఎలా ఉంటుంది, అలాగే వారు ధరించవలసిన రత్నము రుద్రాక్ష ఏంటో క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను.
సింహరాశి అంటే మకా నక్షత్రంలోని అన్ని పాదాలు, అంటే ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గునిలోని అన్ని పాదాలు, ఉత్తర ఫల్గునిలోని ఒకటో పాదంలో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా సింహరాశికి చెందుతారు. వీరి జన్మదోషం విషయానికి వస్తే మకా నక్షత్రం ఒకటో పాదంలో జన్మిస్తే కనుక ఆ శిశువుకి వారి తండ్రికి దోషం ఉంటుంది. మకా నక్షత్రం రెండు మూడు పాదాల్లో గనక జన్మిస్తే వారు ఆడబిడ్డ అయితే ఆ శిశువు యొక్క తల్లికి దోషం ఉంటుంది. నాలుగవ పాదంలో జన్మించిన వారికి దోషమేమీ లేదు, వారికి దోష పరిహారణ చేయించాల్సిన అవసరం లేదు. పూర్వ ఫల్గుని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారెవ్వరికీ కూడా పరిహారాలు చేయించవలసిన అవసరం లేదు. పూర్వ ఫల్గుని నాలుగవ పాదంలో కనుక జన్మిస్తే ఆ శిశువు యొక్క తల్లికి దోషం ఉంటుంది. ఇక మూడవ నక్షత్రము ఉత్తర ఫల్గుని. ఉత్తర ఫల్గుని నాలుగు పాదాల్లో ఆడ శిశువు కనుక జన్మిస్తే వారికి దోషం ఏమీ లేదు, దోష పరిహారణ శాంతి చేయించిన అవసరం లేదు. ఒకవేళ మగబిడ్డ అయితే ఒకటి నాలుగు పాదాల్లో జన్మిస్తే ఆ శిశువు యొక్క తండ్రికి దోషం ఉంటుంది.
మీ పేరులోని మొదటి అక్షరం కనుక మా, మీ, ము, మేతో స్టార్ట్ అయితే మీరు సింహరాశి మకా నక్షత్రంలో జన్మించినట్లు. అదే మీ పేరు మొదటి అక్షరం కనుక మో, టా, టీ, టూతో మీ పేర్లు ఉంటే మీరు సింహరాశి పూర్వ ఫల్గుని నక్షత్రంలో జన్మించినట్లు. అదే మీ పేరు మొదటి అక్షరం కనుక టే ఉన్నట్లయితే మీరు సింహరాశి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో జన్మించినట్లు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ సింహరాశి జాతక చక్రంలోని పన్నెండు రాశుల్లో ఐదవ రాశి. ఈ రాశిని ఇంగ్లీష్లో లియో అంటారు. తెలుగులో ఈ రాశికి చాలా పేర్లు ఉన్నాయి. దీనిని స్థిర రాశి, అగ్నితత్వ రాశి, విషమ రాశి, పురుష రాశి అని కూడా పిలుస్తారు. కాలపురుషుని అంగాల్లో గుండెని ఇండికేట్ చేస్తుంది. ఈ రాశికి అధిపతి సూర్యుడు కాబట్టి, అంటే రవిగ్రహం కాబట్టి ఈ రాశిలో జన్మించిన వారిపైన సూర్యదేవుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. నవగ్రహాలలో సూర్యుడిని రాజుగా పరిగణిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో మొత్తం పన్నెండు రాశులు ఉన్నాయి కదా. ఒక్కొక్క దానికి వారి స్వభావాన్ని, ఆకృతిని బట్టి ఒక్కో చిహ్నాన్ని